నా ఓటు అమ్మకానికి కాదు, నా ఓటు అమ్మకానికి కాదు. జై జనసేన, జై జనసేన.
8వ తారీఖు వరకు కూడా ఓటు నమోదు కార్యక్రమం జరిగింది. ఈ నియోజకవర్గంలో చాలామంది ఈరోజు కొంత 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా ఓటు నమోదు చేయించుకున్నారు. ముఖ్యంగా మా జగన్ కానీ కిరణ్ కానీ దగ్గరుండి ఓటు కార్యక్రమాన్ని నిర్వహించి చాలా బాగా చేశారు. వాళ్ళకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి గ్రామంలో కూడా ఎక్కడో కాలేజీల్లో కూడా ఉండిపోయిన ఓట్లు కూడా కాలేజీకి వెళ్ళి దగ్గరుండి చేయించుకున్నాం. అదే రకంగా ఈవెన్ మీటింగ్లో కూడా, ఎలక్షన్ మీటింగ్లో కూడా పలానా దగ్గర నోట్లు ఉన్నాయని చెప్పి మరి ఆ రోజు ఎలక్షన్ మీటింగ్లో చెప్పడం, election department, election duty వచ్చి దగ్గరుండి ఎన్రోల్మెంట్ కూడా చేశారు. ఇంకా ఇంకా రావాల్సిన ఓట్లు ఉన్నాయి కానీ కొంచెం మంది స్తబ్దతగా ఉన్నారు. ఏది ఏమైనా ఈరోజు మరి ఓటుని సద్వినియోగం చేసుకోవడానికి యువత ముందుకు వస్తున్నారు. ఆ యువతకి మొదటి వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలని, సిద్ధాంతాలకి వాళ్ళకి నచ్చి ఈరోజు ఓటుని అమ్ముకోవడానికి కాదు, మేము నిజమైన నాయకుడిని ఎన్నుకోవాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఓటు వాళ్ళు చేర్పించినందుకు ముఖ్యంగా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఓట్లు అనేవి చాలా మన అందరికీ తెలిసిందే. మరి చాలా రకాలుగా ఇప్పుడు అక్రమాలు జరుగుతాయి. ఓటింగ్ టైంలో చాలా చాలా భారీ కార్యక్రమాలు జరుగుతాయి. కానీ ఈరోజు యూత్ ఒక ఆలోచనతో, ఒక మంచి దృక్పథంతో ప్రజలకు మంచి పరిపాలన అందించాలంటే నిజమైన జన సైనికుడు ఈరోజు ముందుకు వచ్చి మంచి పరిపాలన అందించాలని ఒక మంచి ఆలోచన చేసినందుకు యువతకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మరి కిరణ్ కానీ మన జగన్నాథరావు గారు కానీ చాలా బాగా చేశారు. ఎందుకంటే దగ్గరుండి ఓట్లన్నీ కూడా ఎక్కడికక్కడ చేసి మన దుర్గా ప్రసాద్ గారు కానీ ఎక్కడికక్కడ ఓట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో వెతుక్కొని ఈరోజు చేశారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.